హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతులకు సంబంధించి రైతు భరోసా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆరు వేల రూపాయలు ఎప్పటి నుంచి జమ కావడం జరుగుతుంది, అదేవిధంగా ముందుగా ఎవరికైతే ఇవ్వడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఈ వీడియోలో వచ్చేసి రెండు నుంచి మూడు అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. గుడ్ నుంచి చెప్పే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం అనమాట. సో వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి, అర్థమవుతుంది అనమాట. మరోసారి కనుక ఛానల్ చూస్తే వీడియో కింద నల్లగల సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. Bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఈ విధంగా లైక్ బటన్ అయితే ఉంటుంది, వెంటనే లైక్ చేసి మిత్రులందరూ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక వివరాలకు అయితే వెళ్ళిపోదామండి. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి వ్యవసాయ యంత్ర పరికరాలకు సంబంధించి ఎలా దరఖాస్తు చేసుకోవాలి సంబంధించి స్కీమ్లు మళ్ళీ స్టార్ట్ అనమాట. సో ఇందులో ప్రధానంగా సో రాష్ట్ర స్థాయిలో వ్యవసాయ యంత్రీకరణ స్కీమ్ సంబంధించి ప్రారంభానికి వంద కోట్లు అనేది కేటాయించినట్లు దాదాపు ఒక లక్ష ముప్పై వేల మందికి రైతులకు లబ్ధి అనేది చేకూరబోతుంది. జాతీయ ప్రకృతి వ్యవసాయ మిషన్ ప్రారంభించనున్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. సో ఇక ఇక ముఖ్యంగా తొమ్మిదిన అశ్వరావుపేటలో అగ్రికల్చర్ కాలేజీలో భారీ కిసాన్ మేళ అయితే ఇందుకు సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే రైతులకు అవసరమైన వ్యవసాయ పరికరాలపై సబ్సిడీ ఇచ్చేందుకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇక ఏడేండ్ల కిందట క్లోజ్ చేసినప్పుడు రైతు సంఘాల నేతలు మండిపడ్డారు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ కూడా కూలీల కొరతను యంత్రాలు చాలా వరకు అయితే ఉన్నాయి కాబట్టి వాటిని అధిగమించాలనే ఉద్దేశంతోనే సో ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రకృతి వ్యవసాయ ధృ యాంత్రీకరణ స్కీమ్ అమలుకు అశ్వరావుపేట అగ్రికల్చర్ కాలేజీలో అయితే వేదికగా అయితే కాబోతున్నాయి వంద కోట్లతో. ఇందులో వచ్చేసి వరి కోత యంత్రాలు, కలుపు మొక్కలు, విత్తనాలు, ఎరువులు కలిపే యంత్రాలు, గడ్డి కట్టలు కట్టే యంత్రాలు, రోటోవేటర్లు, ఇక బ్యాటరీ స్ప్రేయర్లు, అదేవిధంగా పవర్ స్ప్రేయర్లు, పవర్ టిల్లర్లు, ఇక మైజ్ షెల్టర్లు, పవర్ వీడర్లు, ట్రాక్టర్ సబ్సిడీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించనుందనమాట. ఎంత వస్తుంది ఏందనే దానిపైన కూడా ఇవ్వడం జరిగిందనమాట. చిన్న సన్నకారు రైతులకు సంబంధించి మహిళలే ప్రాధాన్యత కాబట్టి రైతులకు యాభై శాతం, ఇతర రైతులకు నలభై శాతం సబ్సిడీ అయితే యంత్రాలు రాష్ట్ర ప్రభుత్వం అందించనుంది. ముప్పై రెండు జిల్లాలకు సంబంధించి వంద కోట్లను కేటాయించడం జరిగిందనమాట. సో అందించడం లక్ష్యంగా సో ఏర్పాటు అయితే చేస్తున్నారనమాట. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వచ్చేసి నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది కోట్లతో మూడు వందల యాభై యూనిట్ల రైతులకు అందించనుండగా ఇందుకు గాను ఇప్పటికే మండల స్థాయిలో కూడా అర్హులైన వారిని ఎంపిక పూర్తి కావాల్సి వచ్చిందనమాట. సో వ్యవసాయ అధికారిని అయితే సంప్రదించారు చాలా మంది అయితే. సో ఇక వారికి అయితే తగిన డాక్యుమెంట్లు, డీడీ తీయడం ఇవన్నీ కూడా కావడం అయితే జరిగిందనమాట. ఇవన్నీ కూడా అందించడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది అంటున్నారు. దగ్గరలోని వ్యవసాయ అధికారిని సంప్రదించండి. సో ఇది ఒక లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఇప్పటికే దాదాపు అన్ని కూడా ఫైనల్ అయితే కావడం జరిగింది అంటున్నారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు కూడా కొంతమంది అయితే. సో ఇక ఒకసారి అవకాశం ఉన్నట్లయితే వెరిఫై చేసే ప్రయత్నం కూడా చేయండి. వ్యవసాయ అధికారిని సంప్రదించినట్లయితే మరింత సమాచారం కూడా తెలియజేస్తారు కాబట్టి. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా పైన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట.
ఆ వివరాలు ఏంటనేది చూద్దామండి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా డబ్బుల కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్న రైతాంగానికి సంబంధించి యాసంగి సీజన్ నవంబర్లోనే మొదలైనప్పటికీ ఇప్పటి వరకు సాయం అయితే ఎవరికి కూడా అందలేదు. ఎందుకంటే ప్రభుత్వం సాయం జమ చేయలేదన్నమాట. ఇక దీంతో పెట్టుబడి సాయం కోసం నిధులు లేక రైతులు తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. అప్పు తెచ్చుకొని మరి పంటలు సాగు చేస్తున్నారు. ఇక రైతు భరోసా డబ్బులు పడితే నిధులు కొరత ఉండదని, సో వెంటనే వారికి అప్పించిన వారికి మళ్ళీ తిరిగి ఇవ్వడానికి అవకాశం ఉంటుందని ప్రభుత్వం వెంటనే జమ చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. సంక్రాంతి పండుగ సందర్భంగా నిధులు జమ చేయాలని ప్రభుత్వం తొలుత భావించినప్పటికీ అనేక కారణాల వల్ల, కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల సంక్రాంతి డబ్బులు అయితే అకౌంట్లో అయితే విడుదల చేస్తామని ప్రభుత్వం కూడా చెప్పినప్పటికీ కూడా వేయలేదన్నమాట. దీంతో పండుగకి అకౌంట్లో డబ్బులు పడతాయని ఆశించిన రైతులకు నిరాశ మొదలైంది. కానీ నిధులు జమ కాకపోవడంతో సో ఇక ముఖ్యంగా సంక్రాంతి పండుగ పడి ఉంటే రైతులు పండుగ ఆనందంలో ఆనందంలో మునిగిపోయేవారు అంటున్నారు. ఇక ముఖ్యంగా రైతు భరోసా డబ్బులు ఎప్పుడైనా దానిపైన అప్డేట్ ఇచ్చారు. ఇక ఫిబ్రవరి లేదా మార్చిలో రైతు భరోసా నిధులు ప్రభుత్వం జమ చేసే అవకాశం ఉందని అంటున్నారు. అంటే ఎలా అంటే జనవరి చివరి నాటికి అయినా డబ్బులు అకౌంట్లో వస్తాయని చెప్పేసి రైతులు భావించారు. కానీ మరింత ఆలస్యమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నట్లు చెప్తున్నారు. ఎందుకంటే దీనికి శాటిలైట్ సర్వే కారణంగా తెలుస్తుంది. ఈ పథకంలో అమల్లో రాష్ట్ర ప్రభుత్వం కొత్త నిబంధనలు అయితే పాటిస్తుంది. కేవలం ప్రస్తుతం పంట సాగు చేస్తున్న రైతులకు మాత్రమే సాయం అందించాలని చెప్పేసి ఇందుకోసం శాటిలైటింగ్ మ్యాపింగ్ ఆధారంగా సాగు భూములను గుర్తించే ప్రక్రియ చేపడుతుంది. కాబట్టి అగ్రికల్చర్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో ఈ సర్వే అనేది చేపడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ సర్వేలో పూర్తవడానికి మరికొంత సమయం పట్టే అవకాశం అయితే ఉంది. సర్వే రిపోర్ట్ వచ్చాక అధికారులు ముఖ్యంగా నిర్ధారించనున్నట్టు చెప్తున్నారు. మొత్తం పూర్తి చేయడానికి కాస్త టైం పట్టే అవకాశాలు ఉందని కూడా అంటున్నారు. ఈసారి కట్టేవారి అవకాశాలు ఎక్కువగా, ఎందుకంటే యాసంగి సీజన్లో గత వానాకాలం సీజన్లో దృష్టిలో ఉంచుకొని దాదాపుగా కోటిన్నర ఎకరాల వరకు అయితే రైతు భరోసా ఇవ్వడం జరిగింది తొమ్మిది రోజుల్లోనే. సో అందులో వచ్చేసి కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడగబడ్డ భూములు అయితే ఇవ్వడం అయితే జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ముఖ్యంగా ఏదైతే వానాకాలం సీజన్లోనే ఎక్కువగా అనర్హులకు కూడా ఇవ్వడం జరిగిందని చెప్పేసి గుర్తించడం జరిగింది అనమాట. దీంతో ఈసారి వీరికి కట్ అనమాట. యాసంగి సీజన్లో పంట సాగు చేయని భూములు ఏవైతే ఉన్నాయో వాటిని రైతు భరోసా నుంచి కట్ కానున్నారన్నమాట. కేవలం సాగు చేసినటువంటి పంట భూములకు మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని, పంట భూములకు మాత్రమే ఇక, ఎందుకంటే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కేవలం అనర్హులకు ఏదైతే వారిని తొలగించి అర్హులకు మాత్రమే రైతు భరోసా అందాలి అనే ఉద్దేశంతో సో ఇక మేడారం జరిగినటువంటి కేబినెట్ సమావేశం రైతు భరోసా నిధుల విడుదలపైన చర్చ జరగలేదు. కానీ దీంతో నిధుల విడుదల ఆలస్యమయ్యే అవకాశాలు కూడా ఉన్నట్లు కనిపిస్తున్నాయి. అయితే ఈ ఈ పథకం ప్రతి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున అయితే జమ చేస్తూ ఉన్నారు కదా. సో రీసెంట్గా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం సంక్రాంతి కానుక ఇస్తామని చెప్పారు. సంక్రాంతి కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ కొత్త సంవత్సరం జనవరి అయితే వచ్చేసింది. ఇక జనవరి కూడా మరొక వారం రోజులు మాత్రమే ఉంది కదా. రైతులకు సంబంధించి రైతు భరోసా ఎప్పుడు మరి ఇవ్వబోతున్నారు ఏంటనేది ఉత్కంఠగా మారింది. సో ఇటీవల కాలంలోనే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ చేశారు. రైతు భరోసా అనేది నిధులు సర్దుబాటు అయిన వెంటనే సంక్రాంతి పండుగకు రిలీజ్ చేస్తామని చెప్పారు. కానీ తాజాగా నిధులు అనేది సర్దుబాటు కానట్లుంది. మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచే రైతు భరోసా కూడా ఇస్తామనే విధంగా కూడా చెప్పారు. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి అయితే ఇవ్వబోతున్నారు. సో మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ అగ్రికల్చర్ శాటిలైట్ సర్వే అయితే నిర్వహించడం జరిగింది. ఈ సర్వే ఆధారంగానే మనకు డబ్బులు అనేది రిలీజ్ చేయబోతున్నారన్నమాట. అత్యంత ఖచ్చితత్వంతో కూడినటువంటి వారికి మాత్రమే రైతు భరోసా పైసలు అనేది ఇవ్వబోతున్నారు. దాదాపుగా అరవై ఐదు లక్షల ఎకరాలకు ఈసారి ఇవ్వనున్నారు. గతంతో పోల్చుకుంటే ఈసారి దాదాపు ఎనిమిది వేల ఏడు వందలు అంటే కోట్ల రూపాయలు అంటే దాదాపు ఇప్పుడు తొమ్మిది వేల ఐదు వందలు పదివేల కోట్ల వరకు అయితే ఖర్చు చేయబోతున్నారట. సో దీనిపైన కూడా ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లు అయితే ఉన్నాయి కాబట్టి రిజర్వేషన్లు ఖరారు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉత్కంఠగా మారిందనమాట. సో ఇవన్నిటిని దృష్టిలో ఉంచుకొని మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మేలు జరగాలనే ఉద్దేశంతో ఇక ఈ నెల ఇరవైన మున్సిపల్ నోటిఫికేషన్ రాబోతుంది. ఫిబ్రవరి పన్నెండు తారీఖున పోలింగ్ అయితే జరగబోతున్నట్లు చెప్తున్నారు కదా. సో ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి సో మొత్తానికైతే రైతు భరోసా ఈ నెలలోనే రిలీజ్ చేయబోతున్నారంటూ అప్డేట్స్ కూడా అందిస్తున్నారు. ఇక పిఎం కిసాన్ పైసలకు సంబంధించి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. సో ఎవరికి డబ్బులు అనేది జమ అవుతాయి ఏంటనేది, ఎందుకంటే ఇప్పుడు యాసంగి సీజన్ అనేది ఊపందుకుందన్నమాట. వరి వైపు రైతులు మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే ముఖ్యంగా నిండుగా చెరువులు కుంటలు అయితే ఉన్నాయి కొన్ని చోట్ల అయితే. ఇక రైతులు ఈ ఇతర పంటలు వేసినప్పుడు కోతుల బెడద ఎక్కువగా ఉండడంతో సో ఇక ముఖ్యంగా రైతులందరూ కూడా వరి వేయడానికే సిద్ధంగా ఉన్నట్లు, సో చాలామంది వరికి అయితే సిద్ధంగా ఉన్నట్లు అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఈ నెలాఖరి వరకు రైతులకు సంబంధించి యాసంగి సీజన్ అనేది కంప్లీట్గా అన్ని రకాల పంటలు అయితే వేసే అవకాశాలు ఉంది కాబట్టి జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి పథకాన్ని అయితే ప్రారంభించి ఫిబ్రవరి సెకండ్ వీక్ కూడా రైతు భరోసా ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నట్లు అప్డేట్స్ అయితే రావడం జరిగింది. పిఎం కిసాన్ వచ్చేసి చాలామంది ఎదురు చూస్తున్నట్టుగానే రైతులకు రైతు భరోసాతో పాటు పిఎం కిసాన్ పైసలు కూడా ఫిబ్రవరిలో అయితే డబ్బులు అనేది రిలీజ్ చేయబోతున్నారట. బడ్జెట్ అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు ప్రభావం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే రైతులకు సంబంధించి మేలు చేయాలన్న ఉద్దేశం పిఎం కిసాన్ తీసుకొచ్చారు. ఇరవై ఒక విడత నవంబర్లో రిలీజ్ చేశారు. ఇరవై రెండో విడత వచ్చేసి మనకు ఫిబ్రవరిలో అయితే ఫస్ట్ వీక్లో అయితే రిలీజ్ చేయబోతున్నట్లు అప్డేట్స్ అయితే వస్తున్నాయి. మీరు ఈకేవైసీ చేసుకోవాలి, పదహారు అంకెలతో కూడిన గుర్తింపు సంఖ్య ఇవన్నీ కూడా కంప్లీట్ అయితే చేసుకోవాలి. Aadhaar card, bank account link చేసుకున్నారు ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి రైతులకు సంబంధించినటువంటి తాజా సమాచారం.